సాక్షిగా చెప్తున్నానండి, అతిశయంతో పొగడాలని కాదు. ఇదిగో ఇక్కడ ఈ రూముల్లో మన అబ్రహం పాస్టర్ గారు ఉన్న ఆ రూమ్లో ఆ మొదటి గదిలో అన్నకి మంచం వేసి ఎన్నిసార్లు కన్నీళ్ళు వస్తాయోనండి తలంచుకుంటే. ఆ గేట్ దగ్గర మన అబ్రహం పాస్టర్ గారు ఉన్న రూమ్లో అక్కడ ఫస్ట్ గదిలో మంచం వేసి కళ్ళు పచ్చగా తిరిగిపోయినాయి ఆయనకి. మాట కూడా సరిగ్గా రావట్లే నోట్లో నుంచి, క్షీణించిపోయింది శరీరం. ఆఖరి క్షణంలో కూడా ఇలా పిడికిలు బిగించి అంటాడు, దేవుడు ఇంకొక అవకాశం ఇస్తే భారతదేశాన్ని ఒక ఊపు ఊపుతాను రా, భారతదేశాన్ని ఒక ఊపు ఊపుతాను. అదిగో అతడండి పనిగాడు, అతనండి దేవుని కొరకై ప్రతిష్ఠించబడిన, భారములు మోయుటకు పని చేయుటకు నియమించబడిన ఒక సంపూర్ణ సేవను భరించగలిగిన, సేవలు చేయగలిగిన ఒక యాజకుడండి. లేచి నిల్చోలేని, లేచి కూర్చోలేని పరిస్థితుల్లో, లేచి సరిగా కంటికి చూడలేని పరిస్థితుల్లో కూడా నన్ను పిలిచి ఒకరోజు అన్నాడు, ఇదిగో ఇక్కడ ఒక వ్యాన్ తీసుకెళ్ళి మన జీవనాన్ని తీసుకెళ్ళి గుంటూరు ఆటో నగర్కి. అవునండి, మర్చిపోలే నా మాటలు. గుంటూరు ఆటో నగర్లో మన విజయవాడ విశ్వాసులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరకు తీసుకెళ్ళి మన జీవనాన్ని తీసుకెళ్ళి ఒక వ్యాన్ తీసుకెళ్ళి, నేను వ్యాన్లో కూర్చోలేను కదా, పడుకునేటట్టు ఒక బెడ్ చేయించుకొని రాపో, పడుకునేటట్లు ఒక బెడ్ చేయించుకొని రాపో. ఎందుకన్నా నేను వ్యాన్లో పడుకుంటా, కూర్చోలేను కదా, పడుకుంటా. ఆ పైన నుంచి ఒక మైక్ నాకు నోటి దగ్గరికి ఏలాడదీయండి. ఆ వ్యాన్ని పల్లె పల్లెకి గ్రామ గ్రామాలకు తీసుకెళ్ళి నాలుగు రోడ్ల సెంటర్లు నిలబెట్టండి. ఆ వ్యాన్కు ఒక మైక్ పెట్టండి. నేను సువార్త ప్రకటిస్తా, నేను సువార్త పనిచేస్తా. అయ్య బాబోయ్, ఏం మాటలండి ఆ మాటలు, ఏం మాటలండి. అది సేవా పని. ఏ పని? అందులో అభిషేకించబడిన వ్యక్తి. మరి మన సంగతి ఏంటి? మన సంగతి ఏంటండి ప్రియులారా? ఈ పరిచర్య ఎలాంటిది మీరు గుర్తించాలని చెప్తున్నాను ఈ మాట. ఈ సేవ ఎలాంటిది మీరు గుర్తించాలని చెప్తున్నాను ఈ మాట. ఇదిగో స్థాపించబడిన మీకు ఆశీర్వాదకరంగా ఉన్న ఈ పరిచర్య ఎలాంటిది, ఎలాంటి పని కలిగిన వారితో నిర్మించబడినది, ఎలాంటి పునాది వేయబడినది, ఏది మీకు ఆశీర్వాదకరమైన పరిచర్య అని మీకు మనోజ్ఞానం వెలిగించబడేటట్లుగా చెప్తున్నాను ఈ మాట.
ఇది పనివాని సేవ. ఏ సేవ? ఏ సేవ? పనివాని సేవ. ఏదో తాత్కాలికంగా తెల్లబట్టలు వేసుకొని ఓ నో నో, మంచి మనసాక్షితో చెప్తున్నానండి. నా అంతరాత్మ నాకు ఆనందాన్ని ఇస్తుందండి. నా మనసాక్షి నన్ను నేరారోపణ చేయదండి. ఇది పనివాని సేవ, పనివాని సేవ. ఇందులో అభిషేకించబడిన వ్యక్తి కష్టపడతాడు, శ్రమ పడతాడు, అనేక కుటుంబాలకు దీవెనకరంగా. ఈ రోజున హోసన్న మినిస్ట్రీస్లో వేల మంది సేవకులు లేచారు. అందుకే ఇంత గొప్ప బృహత్తరమైన పని జరుగుతుంది. ఈ సేవను ప్రేమించి ప్రోత్సహించే విలువైన ఆత్మల్ని ప్రభు మిమ్మల్ని లేపాడు.